ముందుగా ఈ ఎల్జీ టీవీ ప్రేక్షకులకు నా యొక్క వందనాలు. అంటే ఆడపిల్ల గురించి సార్, ఆడపిల్లలకు ఏంటంటే పుట్టంగా అమ్మేస్తారు కదా, యాభై వేలకు లక్ష రూపాయలకు ఎన్నో అమ్మేస్తారు. దానిపైన ఒక చిన్న పాట.
పాట.
ఓ పేద చెల్లమ్మ చుక్కలాంటి బిడ్డ నెంచకగన్నావు, నవమాసాలు మోసి కన్న బిడ్డను ఎట్లా అమ్మేసుకున్నావు. ఓ పేద చెల్లమ్మ చుక్కలాంటి బిడ్డ నెంచకగన్నావు, నవమాసాలు మోసి కన్న బిడ్డను ఎట్లా అమ్మేసుకున్నావు. ముక్కు మూతి సక్కగుండే అమ్మ అచ్చు గుద్దినట్లు నవలుండే, ముక్కు మూతి సక్కగుండే అమ్మ అచ్చు గుద్దినట్టు నవలుండే, నవలాడులో వాడుతుండే చిరు నవ్వుతో మురిపిస్తూ ఉండే. పాలు మరవక ముందే పసికోన నువ్వు నువ్వు, పాలు మరవక ముందే పసికోన నువ్వు నువ్వు, పైసల కమ్మేసినావు. పాలు మరవక ముందే పసికోన నువ్వు నువ్వు, పైసల కమ్మేసినావు. ఓ పేద చెల్లమ్మ చుక్కలాంటి బిడ్డ నెంచకగన్నావు, నవమాసాలు మోసి కన్న బిడ్డను ఎట్ట అమ్మేసుకున్నావు. అక్కడ నీ బిడ్డ పెద్దదైనాక వ్యభిచారి బ్రతుకాయి పాయే, అక్కడ నీ బిడ్డ పెద్దదైనాక వ్యభిచారి బ్రతుకాయి పాయే. ఓ పెద్ద చెల్లమ్మ చుక్కలాంటి బిడ్డ నెంచకగన్నావు, నవమాసాలు మోసి కన్న బిడ్డను ఎట్లా అమ్మేసుకున్నావు. భారతదేశములో ఆడపిల్లల్లా, భారతదేశములో ఆడపిల్లల్లా అంగట్లు సరుకాలి పాయే. భారతదేశములో ఆడపిల్లల్లా అంగట్లు సరుకాయి పాయే. ఓ పేద చెల్లమ్మ చుక్కలంటే బిడ్డ నెంచకగన్నావు, నవమాసాలు మోసి కన్న బిడ్డను ఎట్లా అమ్మేసుకున్నావు.
చాలా మంచి మీనింగ్, చాలా బాగుంది.